దాదాపు ఏడాది పాలన పూర్తయిన తర్వాత కూటమి ప్రభుత్వం సంక్షేమం అంటే ఎలా ఉంటుందో, పాలన ఎలా చేసి చూపిస్తామో మొదలు పెట్టబోతున్నారు. ఇక నుంచి ఆ, తాజాగా నిన్న కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు చూస్తే అలాగే అనిపిస్తోంది. ఇక నుంచి ప్రతి నెల కూడా ఒక సంక్షేమ పథకం, అది కూడా ముందే చెప్తారట, సంక్షేమ క్యాలెండర్. ఆ, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే క్యాలెండర్ రిలీజ్ చేశారు అప్పట్లో. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఓకే సేమ్ అదే ఫార్ములా ఫాలో అవుతున్నారు అనుకోవాలా, లేదంటే సంక్షేమానికి సంబంధించి ముందు చెప్పి చేయడం ప్రజలకు కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. మొన్న కూడా అన్నారు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ఆ, రాబోతుంది, ఫ్రీ బస్సు అనేది. అలాగే మహిళలకు సంబంధించి చాలా పథకాలే ఉన్నాయి, అవన్నీ అమలు చేయబోతున్నారు అనేది ఒక పక్క jagan మార్కు కంప్లీట్ గా డిలీట్ చేసేసేలాగా ఇప్పటికే ఆ వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడైతే తీసేశారో సచివాలయాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఆయన తీసుకొచ్చిన మరొక సంస్కరణ అప్పట్లో ఇంటికే రేషన్ డోర్ డెలివరీ, ఇప్పుడు కంప్లీట్ గా ఆ వాహనాలని పక్కన పెట్టేస్తున్నారు. జూన్ ఒకటో తేదీ నుంచి ఇంకా రేషన్ షాపులకు వెళ్ళే ఆ సరుకులు తెచ్చుకోవాలన్నమాట. ఇవన్నీ ఒక రకంగా jagan మార్క్ డిలీట్ చేయడానికా, లేదంటే ఆ సంక్షేమంలో ఒక విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతున్నారా, ప్రజలు ఇవే కోరుకుంటున్నారా, ఏం జరగబోతుంది దీంతో? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ అంటే రేషన్ వాహనాలు క్లోజ్ చేయడం అనేది అప్పుడు చాలా అట్టహాసంగా మొదలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, చాలా ఖర్చు పెట్టారు, దాంతో ఒక ఇద్దరికి ఉపాధి కూడా కలుగుతుందని అనుకున్నారు. కానీ ఇప్పుడు సడన్ గా, సడన్ అని ఏం లేదు, ముందు నుంచి అనుకున్నది క్లోజ్ చేసేయడం ఒక రకంగా ఇది మంచి సంస్కరణేనా ఇలా క్లోజ్ చేసేయడం అనేది, లేదంటే ప్రజలు ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాలా?
రేషన్ డీలర్ల కడుపు మంట తీరుతుంది. అదే సందర్భంలో తెలుగుదేశం, జనసేన ఈ ఎవరైతే jagan ప్రత్యర్థుల కడుపు మంట తీరుతుంది. కొత్తగా ఈ ఆ వెహికల్ ఓనర్లు వాళ్ళతో పాటు అసిస్టెంట్లకు కడుపు మండుతుంది.
అవును.
సాధారణ పబ్లిక్ వచ్చేటప్పటికి భిన్నాభిప్రాయాలు ఉంటాయి ఇందులో. రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకునేవాడికి సంతోషం, ఇంటి దగ్గర తీసుకోవడం అలవాటు పడ్డోడికి కోపం, రెండు ఉంటాయి.
అవును.
ఓవరాల్గా చూసుకుంటే దీంట్లో ప్రయోజనం ఎక్కువ ఉందా నష్టం ఎక్కువ ఉందా అనేది ఇప్పుడేం తేలదు, ఎలక్షన్స్ తర్వాతనే తేలుతుంది.
అవును.
అప్పటికి తెలిసినా చేసుకునేది ఏముండదు.
అంతే.
ప్రాక్టికల్గా ముందు పబ్లిక్ పల్స్ ఏంటి అనేటటువంటి చూసేటప్పుడు సాధారణంగా తెలివైన వాళ్ళు ఎవరూ కూడా నోటి దగ్గరకు వచ్చిన ముద్ద తీయరు.
అవును.
jagan ఒక తప్పు చేశాడని ఇప్పటికీ ఎత్తి చూపెడతా ఉంటాం. ఒక అన్న క్యాంటీన్లో ఎంతమందికి భోజనం పెడతారు? ఇప్పుడు మూడు వందల డెబ్బై ఐదు మందికో ఏమో, అప్పుడు మూడు వందల మందికి.
అవును.
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కలిపితే ఎన్ని పెట్టారు అప్పుడు? వందో రెండు వందలో పెట్టినట్టున్నారు. ఓ లక్ష ఏం పెట్టలేదు కదా.
అవును. లేదు.
కానీ ఆ వంద మంది ఇంటూ మూడు వందలు అంటే ఎంత ఉంటుంది? మూడు వేలు. మూడు పూట్లా కలిపితే తొమ్మిది వేలు.
అవును.
దానికే ఎంత ఫీల్ అయ్యాం, ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం దాని గురించి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది అందులో ఏంటి, తినే వాళ్ళది ఒక ఎత్తు, ప్లస్ అందులో ఉపాధి ఒక్కొక్క చోట ముగ్గురు చొప్పున ఉపాధి పొందుతూ వచ్చారు, వాళ్ళకి సంబంధించి దెబ్బ అయినట్టు.
అవును. ఆ! వాళ్ళు ఉపాధి కోల్పోతారు.
అదే ఇప్పుడు ఒక వాలంటీర్ వ్యవస్థ తీసేయడం వల్ల రెండున్నర లక్షల మంది ఉపాధి కోల్పోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తర్వాత ఈ మద్యం దుకాణాలకు సంబంధించి తీసేయడం వల్ల దాదాపుగా ఒక ముప్పై వేలు నలభై వేల మంది అనుకుంటా రోడ్డును పడ్డారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు టోటల్గా ఒక్కొక్క షాప్కి ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు కదా,
అవునవును. హ్మ్.
అట్లాగా వాళ్ళందరూ దెబ్బతిన్నారు.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు దీని మూలంగా ఒక ఇరవై వేల మంది, పదివేల మంది ఓనర్లు, ఓ పదివేల మంది అసిస్టెంట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని వాళ్ళు బ్రతకలేరా? ఎప్పుడు బ్రతకలేకపోవడం ఉండదు.
హ్మ్.
కాకపోతే ప్రభుత్వం చేత ఇవ్వబడినటువంటి పని అన్నప్పుడు ఓ ఫీలింగ్ ఉంటుంది, నేను ప్రభుత్వం తరపున రిప్రజెంటేటివ్ అని.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చే జీతం డెబ్బై వేలు ఉండొచ్చు, కాంట్రాక్ట్ ఎంప్లాయీకి వచ్చే జీతం ఇరవై వేలే ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలో ఒక అవుట్సోర్సింగ్ లెక్చరర్కి పాతిక వేలే ఎంతో మొన్న పెట్టింది హైయెస్ట్ జీతం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ జీతం వచ్చేటప్పటికి లక్షన్నర దాకా ఉంటుంది.
అవును.
కానీ ఈ పాతిక వేలకి ఎందుకు పనిచేస్తున్నారు వాళ్ళు అంటే ఓ ప్రభుత్వ ఉద్యోగ ఫీలింగ్, భవిష్యత్తులో ఎప్పటికన్నా పర్మనెంట్ అవుతారేమో.
య
అవదు సావదు, దశాబ్దాలుగా అట్లా రిటైర్ అయిపోయిన వాళ్ళు బోల్డ్ అంతమంది.
అంతే. హ్మ్.
కానీ ఓ ఫీలింగ్, మేము ప్రభుత్వంలో పనిచేస్తున్నాం అనేటటువంటి ఆ ఫీలింగ్ని చెడగొట్టడం అనేది అవసరమా అన్నది ఇక్కడ ముఖ్యం.
అవును. హ్మ్. ఏదో ఒక భరోసా. అవును.
రెండో, దానివల్ల సమాజానికి ఏం నష్టం ఉంది, లాభం ఏముంది అనేది లెక్క ఉంది, నష్టం ఏముంది అంటే వీళ్ళు అనేది ఏంటి, అక్రమ బియ్యం వీళ్ళ వల్ల జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు జరగలేదా అక్రమ బియ్యం?
ఆ! అవును.
అప్పుడు డీలర్ సెంట్రిక్గా జరుగుతుంది, ఇప్పుడు ఓనర్ సెంట్రిక్గా జరిగింది, వాహనం ఓనర్ సెంట్రిక్ అంటే మధ్యలో ఓ మరొక బ్రోకర్ వ్యవస్థ ఏర్పడింది అనుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొనుక్కునేవాడు ఉన్నంత వరకు అమ్ముకునేవాడు ఉంటాడు, తిననోడు ఉన్నంత వరకు వేరే చోటకి మళ్ళించుకునేవాడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని సాకుగా చూపించి ఉపాధి తీస్తే
హ్మ్.
బాగానే ఉంటుంది, ఎవడేం పీకలేడు, ప్రభుత్వాన్ని ఎవడేం చేయలేడు, కనీసం కామెంట్ చేసే దమ్ము ధైర్యం కూడా లేకుండా భయంతో వణుకు పుట్టిస్తున్నారు. ఈ వణుకు కారణంగా ఎవరికి వాళ్ళు అంటే ఒరిజినల్ విధ్వంసం ఇప్పుడు జరుగుతుంది. ఎవరన్నా మాట్లాడితే ఏమో ఎందుకు వచ్చిన పెంట, వాళ్ళనే లోపలేసినప్పుడు మనకెందుకు అనేటటువంటి మాటతో ఒక రకమైనటువంటి భయాందోళన సృష్టిస్తున్నారు. ఎంతకాలం ఇట్లాగా నివురుగప్పిన నిప్పు లాంటి లోపల రగిలేటటువంటి మంట ఒక పీక్ స్టేజ్కి వెళ్తే ఏమవుతుంది?
హ్మ్.
అది ఇప్పుడే కాదు, ఇది ప్రాథమికం కాదు, మధ్యమ దశకు వచ్చేసాం. ఏడాది అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఏడాదిలోపు నువ్వు ఇవ్వడం పోయి డిఎస్సి ఇంతవరకు ఇంకా పరీక్షల దశలోనే ఉంది.
ఇవ్వడం పోయి పీకడం మాత్రం ఇన్ని. ఇప్పుడు రేపు ఇచ్చినా పదహారు వేల ఉద్యోగాలు వాళ్ళు ఇక్కడ పోయినాయి, మూడు లక్షల ఉద్యోగాలు అయిపోయినాయి.
అవును.
మూడు లక్షల ఉద్యోగాలు పీకి పదహారు వేల మందికి ఇస్తే ఏంటి ప్రయోజనం? పోనీ అదైనా ఇప్పుడే అవుతుందా? డిఎస్సిదైనా జూన్ కల్లా అయిపోతుంది అన్నారు.
అవును,
అప్పుడు ఏం చెప్పారు? ఏప్రిల్ మేలలో అయిపోతుంది అన్నారు. ఇప్పుడు ఇంకా ఎగ్జామ్స్ దశ ఉంది, మళ్ళీ దానికి లిటిగేషన్స్ ఉన్నాయి, కోర్టులు కథలు చాలా ఉంటాయి ఇంకా దానికి.
అవును. అవును అవును.
సరే, వచ్చే ఏడాదికి చేసినా ఓ సంతోషమే, కానీ ఓ పదహారు వేల ఉద్యోగాలు ఇస్తే మూడు లక్షల ఉద్యోగాలు పీకేయడం అవి ఉద్యోగం కాదని jagan అన్నాడు. ఎస్, jagan అంటాం ఏంటి, అందరూ అంటారు. అవుట్ సోర్సింగ్ కూడా ఉద్యోగం కాదు కదా, కాంట్రాక్ట్ ఎంప్లాయ్ కూడా ఉద్యోగం కాదు కదా లెక్క ప్రకారం అయితే.
అవును.
ఉద్యోగం అంటే వాళ్ళందరూ ఉద్యోగులే, లేదు ఉపాధి అంటే వాళ్ళందరూ ఉపాధి పొందుతున్నట్టే. ప్రభుత్వం ఇచ్చే ఉపాధి తీసే ఇచ్చే అట్లాగా
అదే కదా.
కొన్ని వాళ్ళకి ఏమన్నా ఆల్టర్నేటివ్ చూపెడుతున్నారు. ఇంకొకటి, వాళ్ళ నెత్తిన ఇంకో భారం వేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈ ప్రభుత్వం ఆ వెహికల్కి ఇంతనిస్తోంది, ఆ డబ్బులతో కిస్తీ కడుతుంది.
అవును. అవును.
ఇప్పుడు కిస్తీ కట్టరట, ఆ వెహికల్ వాళ్ళే తీసుకుపోవాలట. ఏం చేసుకుంటారు ఇప్పుడు ఆ వెహికల్స్?
వాస్తవానికి ఇంకా వన్ ఇయర్ వరకు టైం ఉందంటండి వాళ్ళకి. అదే కట్టడానికి అప్పటి వరకు టైం ఇవ్వండి.
అదే అనేది రెండు వేల పదిహేడు దా ఇరవై ఏడు దాకా ఉంది. ఆ కిస్తీలు అయిపోతే అప్పుడు ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు.
అవును, అప్పటి వరకు టైం ఇవ్వండి. ఆల్టర్నేటివ్ కూడా చూసుకోవచ్చు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళ నెత్తినేస్తే ఏమవుతుంది?
ఇప్పుడు సడన్
ఆ వెహికల్ ఏం చేసుకోవాలి ఇప్పుడు వాళ్ళు? అది ఈ పర్పస్ కోసం తయారు చేసిన వెహికల్, దేనికి వాడతారు?
అవును, ప్రత్యేకంగా చేయించారు.
ఇంకా ఇసుక తీసుకెళ్ళలేరు, కూరగాయలు లాంటివి పట్టుకెళ్దామంటేనేమో అట్లాగ అమ్ముకోవడానికి పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
కానీ మామూలు మినీ ఆటోతో వాల్యూతో పోల్చుకుంటే ఇది ఎక్కువ అవుతుంది కదా.
అవును. అవును. ఉమ్,
ఒక పెద్ద అంటే ఒక ప్రభుత్వం అనేది మనం సమస్యల్ని సొల్యూషన్ పరిష్కరించే దిశలో ఉండాలి.
ఉమ్, ఉమ్,
లేకపోయినా పర్లేదు, వాళ్ళ తిప్పలేదు వాళ్ళు పడతారు.
ఉమ్, ఉమ్,
సమస్య సృష్టించేదిగా ఉండకూడదు.
అవును.
ఇప్పుడు వాళ్ళకు సమస్య సృష్టించింది
కొత్త సమస్య వచ్చి పడింది.
అంతే.
ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, ప్రభుత్వాలు మారినప్పుడు రేపొద్దున నేను నమ్మకాలు కోల్పోతారా? ఒక వ్యవస్థ మేము ప్రారంభిస్తున్నాం, ఎంతమందికి ఉపాధి కల్పిస్తాం రండి అంటే, ఇప్పుడు మొన్నంటే వీళ్ళందరూ వచ్చారు, వాళ్ళు ఏదో పనుల్లో ఉంటారు, వచ్చి జాయిన్ అవుతారు. ఇప్పుడు సడన్ గా మళ్ళీ వాళ్ళని రోడ్డు మీద పడేయడం అంటే రేపొద్దున్న ఇంకా పిలిస్తే ఎవరు ఎవరైనా వస్తారా ఇలా చేస్తే?
అట్లేమి ఉండదండి. ప్రభుత్వ ఉద్యోగం అనే కాదు, ఏ ఉద్యోగానికైనా వచ్చేవాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలో ఒక కంపెనీ ఉద్యోగం తీసేసిందని ఇంకో చోటకు పోకుండా ఉంటాడా?
ఉమ్,
లేకపోతే అదే గాడు ఇంకొక కంపెనీ పెడితే పోకుండా ఉంటాడా? అంబానీ తీసేసాడు మధ్యన, ఇప్పుడు మళ్ళీ అంబానీ తీసుకెళ్ళి భూటాన్లో పవర్ ప్లాంట్ పెడుతున్నాడట అనిల్ అంబానీ.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు మూత పెట్టుకున్నాడు కదా సంస్థ, ఐపీ పెట్టి యాభై వేల కోట్లు ఎంత ఆస్తి కూడా సీజ్ చేసింది ప్రభుత్వం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ రోజున మళ్ళీ వేరే భూటాన్లో పెడుతున్నాడట. నాకెందుకు లేని మానేస్తాడా?
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఎక్కువ నమ్మడు యాజమాన్యాన్ని.
అవును.
తన జాగ్రత్తలో తను ఎప్పుడూ రెడీలో ఉంటాడు.
ఉమ్,
ఇక్కడ బెనిఫిట్ వచ్చిందంటే ఉంటాడు, లేకపోతే వేరే చోటకి ప్రిపేర్ అవుతాడు. నమ్మకపోవడం అనేది ఎప్పుడూ ఉండదు.
ఉమ్,
కాకపోతే సమస్య ఏంటంటే నైతికత, ఓ ప్రభుత్వానికి ఉండే నైతికత, బురద చల్లి తోసేయటం.
ఉమ్, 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 అవును.
రేషన్ అక్రమాలు జరగట్లేదు అని చెప్తే వెర్రితనం, కానీ దానికి వీళ్ళన సాగ్గా చూపెట్టడం దుర్మార్గం.
అవును. ఉమ్, ఒక రకంగా కొంతవరకైనా ఆగుతాయంటారా అక్రమ రవాణా, నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్టు వెహికల్స్ ఆపేస్తే?
ఇప్పుడు పోర్టులు చేస్తే ఆగుతాయి అన్నారు. పోర్టులు మూసేసిన తర్వాత ఊళ్ళో ఉన్న, అంటే వెరీ సింపుల్ లాజిక్ నేను అనేది, ఇంకేమక్కర్లా. ఇవాళ రోజున వీళ్ళు ఈ చుట్టూ అన్ని బంద్ చేస్తే జనాల ఆ బియ్యాన్ని తింటం ఏమన్నా మానే తింటం బిగిన్ చేస్తున్నారా? అమ్మడం మానేసి జనం తిననంత వరకు అది అమ్ముకుంటారుగా. ఇప్పుడు జనానికి వచ్చే లాభం తగ్గింది.
అవును.
ఇదివరకు పది నుంచి పన్నెండు రూపాయలకు కొనేవాళ్ళు, కొన్ని కొన్ని ఊళ్ళలో పదిహేను రూపాయలకు కూడా కొనేవాళ్ళు. ఇప్పుడు చూశారు కదమ్మా, పవన్ కళ్యాణ్ అంతా రచ్చరచ్చ చేశాడు, ఇప్పుడు ఏం చేయలేము, ఏడు రూపాయలు ఇస్తాను తీసుకోండి అంటున్నారు.
అవును అవును.
చచ్చినోడికి పెళ్ళికి వచ్చిందే కట్టమని ఏడు రూపాయలకు కూడా అమ్ముకుంటున్నారు. కొన్ని చోట్ల ఐదు రూపాయలకు కూడా అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఎవరు తప్పు? తక్కువ వచ్చిందని బాధపడాలా, అనర్హులకి ఇస్తున్నారని బాధపడాలి? ప్రతి దాంట్లో లోపం ఉంది.
అవును.
నిన్న ఇంకోటి కూడా ఏదో అన్నారట, డబ్బులు ఇద్దాం వాళ్ళకనేసి. Is it possible? అసలు ఈ పథకాన్ని పెట్టిన పర్పస్ ఏంటి? ఆహారం లభించని పేదలకి ఆహార భద్రత చట్టం ఇది,
అవును, మెయిన్ అదే కదండి ఆహార భద్రత.
ధనభద్రత చట్టం కాదు ఇది, ఆహార భద్రత చట్టం.
అవును.
ఎవడైతే ఆకలితో ఉన్నాడో ఆడికి అన్నం పెట్టమని, అలాగని అన్న క్యాంటీన్ పెట్టమని కాదు, అన్నం వండుకోవడానికి బియ్యం ఇవ్వమని, అంతే కదా. ఇప్పుడు ఇక్కడ అన్న క్యాంటీనే పెట్టేటప్పుడు ఆడికి అది ఇస్తే ఏంటి?
అవును.
ఇప్పుడు ఇది మాత్రం ఐదు రూపాయలకే కదా, మిగతాదంతా ప్రభుత్వమే భరిస్తుంది కదా, ఇది లాస్ అంటలేదు కదా మనం,
అవును.
అది అంతే కదా. అది ఇంకోటి దాంట్లో అసలు నీ నీ బాధ్యతే లేదు. ఇప్పుడు మొత్తం కేంద్రమే పెడుతుంది ప్రతి రూపాయి కూడా, ఇంకేం ప్రాబ్లం చేసుకోవడానికి?
అవును. సరే, ఇందులో రెండు కోణాలు ఏమన్నా చూడొచ్చా? ఒకటి, ఆ ప్రభుత్వానికి కాస్తంత భారం తగ్గుద్దా, అంటే డబ్బులు మిగులుతాయా, ఖర్చు కలిసి వస్తుందా? ఇంకా రెండోది, jagan మార్క్ కంప్లీట్ గా తుడిచేసే ప్రయత్నాలు వన్ బై వన్ జరుగుతుందా? వాలంటీర్ వ్యవస్థ ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఆ, ఇప్పుడు నెక్స్ట్ ఇది, ఇంకా సచివాలయాలు ఉన్నాయి, మరి అవి ఉంటాయో రేపు పొద్దున్న ఏమన్నా వాటిని కూడా ఏమన్నా మెర్జ్ చేస్తారో తెలియదు. ఇలా వన్ బై వన్ ఈ ప్రాసెస్ ఏమన్నా నడుస్తుందా?
అంటే రెండు కలిపితేనే ఒక పాయింట్. ఇక్కడ jagan ముద్ర చెరిపారు. ఇప్పుడు jagan వాలంటీర్ని చూస్తే jagan గుర్తుకొస్తాడు కాబట్టి వాలంటీర్ల వ్యవస్థ తీసేశారు.
అవును.
ఈ వెహికల్స్ చూస్తే ఎన్ని స్టిక్కర్లు అతికిచ్చినా, ఇప్పుడు చంద్రబాబు బొమ్మలు పెట్టినా పవన్ కళ్యాణ్ బొమ్మలు పెట్టినా దాని మీదన jagan గుర్తుకొస్తున్నాడు కాబట్టి ఇది తీసేసేయాలి.
అవును.
దాంతోపాటు నూట ఎనభై ఐదు కోట్ల ఎంతో ఏడాదికి సివిల్ సప్లైస్ శాఖ ఖర్చు అవుతుందట.
ఈ వీటి వల్ల
దీనివల్ల ఆ ఖర్చు తగ్గించుకోవడం, ఆ రూపాయలు మిగిల్చుకోవడం, అది ఉద్దేశం దాంట్లో. దాంతో అప్పుడు కందిపప్పు ఏమి ఇవ్వట్లేదు కదా, ఇవ్వట్లేదు ఎందుకని అని అడిగితే డబ్బులు లేవు అని చెప్తుందట. డబ్బులు ఎందుకు లేవు అంటే ఇట్లా ఎం ఎండియూలకు ఖర్చు పెడుతున్నాం అన్నారట. అదెవడు పెట్టాల పెట్టమన్నారు అంటే మరి పాలసీ కదా అన్నారట. ఇప్పుడు అందుకని ముందు ఈ మొత్తం వ్యవహారంలో సాధారణంగా ఏంటంటే సివిల్ సప్లైస్కి రూపాయి కేటాయించాలి ప్రభుత్వాలు.
అవును.
కేటాయించడం మానేసి ఉన్న దాంట్లోంచి నువ్వు ఖర్చు తగ్గించుకో అంటే ఇంట్లో మనకి భార్య కనుక ఏమయ్యా బియ్యం పప్పులు డబ్బులు చాలట్లేదు వెయ్యి రూపాయలు పెంచు అందనుకో, మనం ఇంకొక పని చేసి చూడాలి.
అంతే.
లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న వాదన ఏంటంటే రోజు మజ్జిగేంటి అనవసరంగా పాడైపోతాం, ఉట్టి కూరే వండు, లేదు రోజు కూర అయింది మజ్జిగ పెట్టు, మజ్జిగ పెడితే కాస్త వేడి చే చలవ చేసుద్ది అని చెప్తే ఎట్లా ఉంటుందో, గంజి తాగితే ఇంకా మంచిది, ఈ మధ్యన అసలు షుగర్ అందరికి ఎక్కువ అవుతుందంట అని చెప్పినట్టు ఉందన్నమాట.
అది. లేదంటే గంజి గంజి చేసుకుని తిను.
ఇది అంత మించేం లేదు,
ఒక రకంగా ఖర్చు కూడా కలిసి వస్తుంది, కలిసి తగ్గి తగ్గించుకునే ప్రయత్నం.
అంతే ఉంది.
సరే, రెండోది ఇక సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక క్యాలెండర్ రిలీజ్ చేయడాన్ని, అంటే ఇప్పటివరకు సంక్షేమం విషయంలో వెనకబడ్డాం మేము, లేదంటే వెనకబడ్డారు అని చెప్పి వైసీపీ చేస్తున్న ప్రచారానికి చెక్ పెట్టడానిక నిజంగా నెలకొక పథకం విడుదల చేయడం అంటే అంటే అప్పుడు ఆయన చేశారు కాబట్టి వీళ్ళు చేస్తున్నారా, ఒక భరోసా కల్పిస్తున్నారా ప్రజలకి?
మీరు రోజు పత్రికలో వార్తలు చదివితే గనక అసలు రాష్ట్రం ఏది స్వర్గానికి నన్ను నరకానికి బెత్తెడు దూరంలో ఉందనిపిస్తుంది అనమాట.
అద్భుతంగా ఉందనుకో.
చూసేవాడికి నరకానికి బెత్తెడు దూరంలో ఉంటుంది, కనబడేవాడికి స్వర్గానికి బెత్తెడు దూరంలో కనబడుతుంది.
అవునా? అవును, అంతే.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ అదేదో బార్లీ పొగాకు ఎందుకు కొంటలేదు అని సీరియస్ అయ్యారు. మొన్న మిర్చికి సీరియస్ అవుతారు, టమోటాకి సీరియస్ అవుతారు, వరికి సీరియస్ అవుతారు, ఆక్వాకి సీరియస్ అవుతారు.
అవును.
ముందు ఏ పత్రికలు రాస్తాయి దీనికి గిట్టుబాటు ధర రావట్లేదే. ఆ తర్వాత బాబు సీరియస్గా స్పందించారు, ఆగ్రహం వ్యక్తం చేశారు.
అవును.
తర్వాత అయిపోయింది, అంతా బాగానే ఉంది. నాలుగు రోజులు పోయాక అచ్చెన్నాయుడు ఆ వైసీపీ వాళ్ళు అంతా అట్ట మాట్లాడతారు, అసలు అంతా అద్భుతంగా ఉందని చెప్తాడు.
అవును.
మనం ఇక్కడ కూర్చుని ఉంటాం కదా, మనం ఏదో వేరే వ్యాపారాల్లో వేరే వ్యాపకాల్లో ఉంటాం. ఏ అచ్చెన్నాయుడు చెప్పాడంటే చంద్రబాబు చెప్పాడంటే కరెక్టేరా, ఏంటి జాగ్రత్త వాళ్ళు అనవసరంగా చేస్తున్నారు అని ఫీల్ అవ్వాలంతే. నిజంగా ఆ రైతుకి ఏమైనా న్యాయం జరుగుతుందా?
అవును.
బేసిక్గా ఏముంటాయి వీటిట్లలో? ఇప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి దాంట్లో మనం ఒక ప్రొవిజన్ పెట్టుకున్నాం. ఏడాదిలో నువ్వు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేకపోయావు కదా మాట, ఒక్కటంటే ఒక్కటి కూడా, ఈవెన్ అది కూడా పూర్తి చేసుకోలేకపోయారు కదా, గ్యాస్ కూడా.
అవును.
ఇంకా ఎక్కడ సాటిస్ఫాక్షన్ ఉన్నట్టు నాకు అర్థం కాలేదు.
అవును.
లేదు ఇప్పుడు సీరియస్గా స్పందించారు, లేకపోతే అది మార్చేయమన్నారు, ఇది మార్చేయమన్నారు.
అవును.
ఆయన చెప్తానే ఉంటారు, అమలు చేసేది ఎవరు? ఆయన చెబితే కిందోళ్ళు వినరా, లేకపోతే పేపర్ కోసం మాత్రమే అట్లా రాస్తారా?
అవును.
అంటే ఎలాగ ఆలోచించుకునే వాళ్ళకి అట్లాగా.
అయితే ఇంకా మూడు సిలిండర్ల డబ్బులు ఒకేసారి ముందేసేద్దాం అనుకున్నారంట కదా నిన్న ఆ క్యాబినెట్ మీటింగ్.
మొన్ననే చెప్పారు అది.
అలాగే మూడు సిలిండర్లు కూడా మూడు ఏడాదికి మూడు ఇచ్చే కూడా, అంటే ఏడాది వేసేస్తే మరి మరి వేసేస్తే నిజంగా హ్యాపీ అండి వాళ్ళందరూ, ఏదో రకంగా ఖర్చు పెట్టుకుంటారు, ఏదో పొదుపు పొదుపు చేసుకుంటారు, ఏదో చేసుకుంటారు.
అవును అవును, రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు వేసేస్తారు. అదేది ఐదు నెలల నుంచి ఇదే గోల. క్రిందట ఏడాది మూడు నాలుగు నెలలు అదే ముక్క.
అవును.
అది చూస్తాం ఇది చూస్తాం, అక్కడ ఎందుకు జరిగింది ఎక్కడ ఎందుకు జరిగింది, కమ్యూనికేషన్ గ్యాప్, లేకపోతే వాళ్ళ గ్యాప్ వీళ్ళ గ్యాప్. నువ్వు డబ్బులు ఎత్తాడు వేస్తాడు, డబ్బులు ఇవ్వకుండా ఏమంటే ఎందుకు వేస్తాడు? చెక్కు డమ్మీ తెస్తే వేసేస్తాడు డబ్బులు. వేసిన తర్వాత వాడు వేయలేదంటే వాడికి తప్పు అవుతుంది. ఎందుకు చేయలేదే అని అడిగారా పోనీ ఆ డిపార్ట్మెంట్ని? లేదే. కాబట్టి అక్కడ డ్రామటైజ్ నడుస్తోంది. పేపర్లో ఒకటిగా రాస్తున్నారు, గ్రౌండ్లో ఇంకోటి జరగట్లేదు.
అవును అవును.
అక్కడ వాళ్ళకి ఫండింగ్ వెళ్తే ఎవడొద్దు అంటాడు, ఎవడేమని అంటాడు.
అవును అవును. ఆగస్ట్ పదిహేను నుంచి ఇంకా మహిళలు బస్ ఎక్కడానికి రెడీగా ఉండాలా సార్? ఇంకా ఫ్రీ బస్ స్టార్ట్ అవబోతుందా? స్వయంగా బాబు గారే ప్రకటించారు మొన్న.
అంతే కదా, ఇంకా చాలా టైం ఉంది కదా. పల్లె వెలుగు బస్సులకి కదా ఇక్కడిక్కడికి అక్కడికి తేడా ఒకటి ఉంది, పల్లె వెలుగు బస్సుల వరకే. అయితే అందులో ఇంకా స్పష్టత రావాల్సింది ఏంటంటే ఏ జిల్లా మహిళలు ఆ జిల్లా వరకే అప్పట్లో వీళ్ళు మాట్లాడిన పాయింట్ పల్లె వెలుగు అనేది, పక్క జిల్లాలకు కూడా అనుమతి లేదు. అదైతే దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు, ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వినియోగించుకుంటారు. ఎందుకంటే
ఏదో ఎలక్ట్రిక్ బస్ ఎలక్ట్రిక్ బస్సులు అయితే తెప్పించారు వీటి కోసం ప్రత్యేకంగా అన్నారు
అది తెప్పించేది ఏం లేదు, కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రిక్ బస్సుల్ని ఒక్కొక్క రాష్ట్రానికి ఏడు వందల యాభై ఉచితంగా ఇచ్చింది కేంద్రం డబ్బులతో, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని.
కేంద్రం. ఓకే.
అట్లాగా ఆంధ్రాకు వచ్చే వాటిని దీనికి వాడాలని డిసైడ్ చేశారు. ఎందుకంటే తెలంగాణలో మొన్న వచ్చిన వాటిని అట్లాగే వాడుతున్నారు, ఈ ఆర్టీసీ లాస్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో. ఇప్పుడు ఏడు వందల యాభై అయితే మనకి ఎన్ని వస్తాయని, పాతిక ముప్పై ఐదు ఇరవై ఆరు జిల్లాలకి తలా పది కూడా రావు అక్కడ.
అవును అవును. అవును. అవును.
అదే తలా పది వస్తాయా, రెండు వేల ఆరు వందలు కావాలి, రెండు వందల అరవై తలా పది, తలా ముప్పై వస్తాయి అనుకుంటా, ముప్పై నలభై వస్తాయి.
పది వస్తాయి పది వస్తాయి. వస్తాయి జిల్లాకి జిల్లాకి.
ఇంకోటి ఉట్టి అవి ఒక్కటే పెడితే కుదరదు కదా, పల్లె వెలుగు ప్రతి బస్సుని పెట్టాలి, లేదా ఓన్లీ వీటినే మహిళా బస్సులని పెడితే బాగానే ఉంటుంది.
అవును అవును.
అది అవసరమైన వాళ్ళ వరకు వెళ్తారు, అది మంచి ఆలోచన.
ఆహా ఓకే.
అప్పుడు మిగతా బస్సుల్లో ఇబ్బంది ఉండదు, మగాళ్ళకి వాళ్ళకి వృద్ధులకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇంకా ఫ్రీ బస్సులు ఇంకా అది ఎక్కితే ఫ్రీ అన్నట్టు. అవును అవును.
అంటే డబ్బులు పెట్టుకుని వెళ్ళాలన్నోడికి ఆ బస్సు ఎక్కిపోతారు, డబ్బులు లేని వాళ్ళు ఈ బస్సు ఎక్కి వెళ్తారు.
మిగిలిన వాళ్ళు. అవును. మొత్తానికి సంక్షేమం మీద వ్యతిరేకత రాకుండా జాగ్రత్తగానే చర్యలు తీసుకుంటున్నారా? అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఇప్పుడు ఇది ఆగస్టులో ఈ ప్రకటన, అంటే ఒక్కొక్కటి ముందే ఇంకా ప్రకటించుకుంటూ వెళ్ళిపోతారా?
అంటే ఈ నెలకు కూడా క్రిందటి నెలే ప్రకటించారు కదా, ఈ నెల వచ్చే నెలకైంది, వచ్చే నెల కన్నా పూర్తవ్వాలని ఆశిద్దాం
అంతే. అంటే సంక్షేమ క్యాలెండర్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి.
ఆశిద్దాం. క్రిందటి నెల కూడా అదే చెప్పారు కదా, ఈ నెల నుంచి స్టార్టింగ్ అన్నారు, అంతకుముందు నెల కూడా మొన్నటి నెల నుంచి అన్నారు.
అవును అవును
వచ్చే నెలన్నా అవుతుందని ఆశిద్దాం, అవ్వాలని కోరుకుందాం.
అవును అవును. అదే కదా, రైట్. చూద్దాం మొత్తానికి సంక్షేమం విషయంలో ఒక కీలక అడుగు వేయబోతుందా కూటమి ప్రభుత్వం అనేది ఇక్కడ అంశం. నిజంగా సంక్షేమ క్యాలెండర్ విడుదల చేసేసి ఈ ఏడాదైనా నెలకు ఒక పథకం చొప్పున విడుదల చేస్తే ఖచ్చితంగా ప్రజల్లో అయితే ఆ నమ్మకం కలుగుతుంది. లేదు ఇది కూడా పోస్ట్ పోన్ తో వాయిదా పద్ధతి అన్నట్టుగా వెళ్తే కనుక ఇంకా నమ్మకం ఉంటుందా కోల్పోతుంది అనేది ప్రభుత్వం ఆలోచించాలి. ఏం జరుగుతుంది?